అధ్యాయము 26, 27 వచనాలు మనం చదువుకున్నాము. మొదటిగా యేసు ప్రభు వారు సిలువలో పలికిన ఈ అమూల్యమైన మాటలలో మొదటి మాటలో మనం ఏం చూచామంటే క్షమాపణ గురించి మనం చూచాం. దేవుడు ఈ లోకంలో ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి క్షమాపణ కలిగి ఉండాలని మనం ఆంటీ గారు చెప్పినప్పుడు మనం విన్నాం. రెండవదిగా దొంగ, బందిబోటు దొంగ ఏ రీతిగా మారు మనసు పొందాడో అంటే రెప్పపాటులో రక్షణ భాగ్యం అతనికి కలిగింది. ఇప్పుడు మనం ధ్యానించబోయేది ఈ మూడవ మాటలో యేసు ప్రభు మాట్లాడిన ఈ ఒక మూడవ మాట తల్లి యొక్క ప్రేమతో కూడిన బాధ్యతతో కూడిన మాట మనకి వినిపింపబోవాలనుకుంటున్నారు. అయితే ఈ యొక్క మూడు అన్న మాటకు గల ప్రత్యేకత మన బైబిల్లో అనేకమైన మాటలు ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నాయి. ఈ మూడు అంటేనే చాలా ప్రత్యేకమైనది. నిజమే, ఆ గొల్గోతా కొండ పైన మూడు సిలువలు మనము చూస్తాం. అలాగే ముగ్గురు దొంగలను కూడా మనం చూస్తాం. అదే సిలువ వద్ద ముగ్గురు మరియలు ఉంటారు. ఒకరు క్లోపా భార్య అయిన మరియా, మరొకరు మగ్దలేని మరియా, మరొకరు యేసు ప్రభు తల్లి గారిని మనం చూస్తాం. ఇంకొకటి పాత నిబంధనలు మనం చూసినట్లయితే నోవాహు ఓడగాని మూడంతస్తుల్లో దేవుడు చెప్పిన రీతిగా అతడు నిర్మాణం చేస్తాడు. ఇంకోటి ఏంటంటే దేవుడు ఈ దినాన మరణించి మూడవ దినాన పునరుద్ధానుడై లేస్తాడు. ఇవే కాదు కానీ ఇంకా అనేకమైన మాటలు మన బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కానీ సరే, ఇప్పుడు ఈ యొక్క తండ్రి తన తల్లి పట్ల ఎంత విధేయత, ఎంత లోబడి అంటే ఈ లోకంలో ఆయన తండ్రి పంపిన చిత్తాన్ని నెరవేర్చుటకే ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే పాత నిబంధనలో అనేకమైన పాపాలు చేస్తున్నారు, బలులు అర్పిస్తున్నారు, ఆడకి పాప పరిహార్థ బలి జరిగిపోయిందని భావిస్తున్నారు. కానీ ఇది ఇలాగే కొనసాగుతున్నప్పటికీ దేవుడు అది దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఉద్దేశంతో తాను ప్రేమించిన తన దైవ కుమారుని మనుష్య రూపంలో ఈ లోకానికి పంపిస్తాడు. అవునా కదా? మనము ఈ మనుష్య కుమారుడు ఏ విధంగా జీవించారంటే మనలాగే జీవించారు, మన శరీరంతోనే జీవించారు. మనం చేసే ప్రతి ఒక్క పని ఆయన ఈ లోకంలో చేశారు. అయితే ఈ యొక్క మూడవ మాటలో మనము ముగ్గురు గురించి ధ్యానిస్తాం. ఒకరు యేసు ప్రభు వారు, రెండవది మరియమ్మ గారు, మూడవది యోహాను గారి గురించి మనం ధ్యానిస్తాం.
యేసు ప్రభు వారు తన తల్లి పట్ల ఎంత విధేయత చూపుతున్నాడో, తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తను పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాడేమో అని ఆందోళన పడుతున్నాడు. అనుకోవచ్చు యేసు ప్రభు వారు అంటే నా సహోదరులు ఉన్నారు కదా, నా తల్లిని చూసుకుంటారు కదా అని అనుకోవచ్చు. కానీ ఆ యేసు ప్రభు వారు ఎందుకు అలా ఆలోచించలేదంటే, అంటే మరియమ్మ గారు పడిన శ్రమ అంటే ఈ సమాజము భయంకరమైన సమాజం అన్నమాట. ఆ తల్లి ఆ మరియమ్మను కానీ యేసు ప్రభువారు కానీ, యేసు ప్రభువారు ఆ ప్రాంతంలో జీవిస్తున్నప్పటికీ దేవుడని వారు ఎరగలేక అనేకమైన మాటలు మాట్లాడారు. వారిలో ఒక సహోదరులు కూడా ఉన్నారు. ఒక దగ్గర సమాజ మందిరంలో ఒక దగ్గర ప్రార్థన జరుగుతున్నప్పుడు ఆయన తల్లి ఆయన సహోదరులు వస్తారు. వచ్చినప్పుడు అక్కడ వాళ్ళంతా యేసయ్యని చూసి, అయ్యా నీ తల్లి నీ సహోదరులు వచ్చారంటే ఏం చెప్తాడో తెలుసా? నా వాక్యాన్ని గైకొని నా వాక్యాన్ని విన్నవారే నా తల్లి కానీ నా సహోదరులని చెప్తాడు. అవును, ఎందుకంటే యేసు ప్రభువారు ఆ యొక్క సిలువలో ఆ సిలువ శ్రమ అనుభవించే సమయానికి ఈ యొక్క సహోదరులు అనేవాళ్ళు మారు మనసు పొందలేదు. బహుశా ఆయన మరణించిన తర్వాత మారు మనసు పొంది ఉండొచ్చు. ఎందుకంటే ఆ యొక్క అద్భుత కార్యాలు, ఆ యొక్క ఆశ్చర్య కార్యాలు వారు చూచినప్పటికీ విన్నప్పటికీ తర్వాత దేవాతి దేవుడు మరణించి మూడవ దినాన పునరుద్ధానుడై లేస్తారు కాబట్టి అవన్నీ చూస్తారు కాబట్టి తర్వాత రక్షణ వారికి వచ్చి ఉంటుందని అనుకుంటున్నా. అయితే యేసు ప్రభువు గారు తన తల్లి పట్ల చూపించిన ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క బాధ్యతను మనము కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన అనుకోవచ్చు, నా తల్లి, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతే నా తల్లిని ఎవరు చూచుకుంటారు అని ఆలోచించాడు. కాబట్టి తాను ప్రేమించిన ప్రియ శిష్యుడికి తన తల్లిని అప్పచెప్తాడు. అప్పచెప్పినప్పుడు అతను కూడా స్వీకరిస్తాడు. ఇప్పుడు మరియమ్మ గారు తన ఈ లేఖనాలు, ఈ యొక్క ప్రవచనాలు నెరవేర్పు కొరకే ఆమె యవనస్తురాలుగా ఉన్నప్పుడే దేవుడు ఆమె యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఆ గర్భంలో ఈ లోక రక్షకుడిని కానీ జన్మనిచ్చి ఆమె ధన్యురాలైంది. ఇట్టి ధన్యత ఆమె పొందడానికి ఆమె కూడా ఎన్నో శ్రమలు పడింది. దేవుడు తన గర్భాన్ని ఉన్నాడని ఏమి సంతోషపడలేదు. ఆమె ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, నిందలు, తన భర్తే ఆమెని నమ్మలేదు. గాబ్రియల్ దూత వచ్చి అతనితో మాట్లాడిందాక అటువంటి శ్రమ అనుభవించింది. ఎవరి కోసం? యేసు ప్రభు వారి కోసం. అయితే ఈ దినాన మనము యేసు ప్రభు వారు మన తల్లి, ఆమె తల్లి పట్ల చూపిన ప్రేమ, ఈ దినాన మనము మన తల్లిదండ్రులని ఏ విధంగా ప్రేమిస్తున్నాం? నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనంలో ఉంటుంది.
అవును, ఈ యొక్క ఆజ్ఞ ఇది, తల్లిదండ్రులని సన్మానించమనేది ఆజ్ఞ. ఇక్కడ దేవాతి దేవుడి ఆజ్ఞని నెరవేర్చి మనకు చూపిస్తున్నాడు. అయితే యేసు ప్రభువారు తన తల్లి పట్ల చూపించిన ప్రేమ అయితేనేమి, తల్లిదండ్రులని ఏ విధంగా గౌరవించారు, వాళ్ళ తండ్రికి కూడా గౌరవించారు. 33.5 సంవత్సరము ఈ లోకంలో జీవించినప్పటికీ 30 సంవత్సరములు తన తల్లిదండ్రులతోనే జీవించారు. 3.5 సంవత్సరం మాత్రమే పరిచర్య సేవలో ఉన్నారు. కాబట్టి దేవాతి దేవుడు మన తల్లిదండ్రుల పట్ల ఎంత విధేయత, ఒక తల్లిదండ్రులే కాదు, మనకి ఆడపిల్లైనా కానీ అత్తామామలు ఉంటారు, తల్లిదండ్రులు, ప్రతి ఒక్కరిని మనం క్రైస్తవులుగా ఉన్నప్పుడు మన యొక్క ప్రవర్తన జీవితాన్ని చూసి ఎదుటి వాళ్ళు వీళ్ళు క్రైస్తవులా అని అనబడేటట్టు మనం ఉండాలి. మన యొక్క ప్రవర్తన జీవితం అనేది అదే కదా మన యేసయ్య కోరుకుంటున్నాడు. ఇప్పటిదాకా ఎన్నో మాటల ద్వారా మనతో మాట్లాడాడు, విధేయత గురించి మాట్లాడాడు, ఎన్నో ఎన్నో ఇంకా అనేకమైన మాటల గురించి మనల్ని బైబిల్ వాక్యాల ద్వారా, అనేకమైన వాక్యాల ద్వారా మనల్ని హెచ్చరిస్తూనే ఉంటాడు. ఆ యొక్క హెచ్చరికకి లోబడి ఆ యొక్క హెచ్చరికని మనం గ్రహించే వారముగా ఉండాలి. అయితే ఇంకోటి ఏంటంటే, తాను అంత దీన స్థితిలో ఉన్నా, అసలు అంత రక్తపు మడుగులో ఉన్నాడు అతను. ఎందుకంటే మనకు ఒక ముళ్ళు గుచ్చుకుంటేనే ఎంత బాధపడతామో, ఎంత ఇబ్బంది పడతామో, కానీ 40 కొరడాలు దెబ్బ తిని ఆ యొక్క ఆ సిలువలో, ఆ సిలువ గొల్గొతా కొండపైకి ఆ ఎండలో తీసుకెళ్ళి అంత ఘోర ఆ శ్రమను అనుభవిస్తున్నప్పటికీ దేవాతి దేవుడు తన తల్లిని విడువక ప్రేమిస్తున్నాడు, బాధ్యతగా ప్రేమిస్తున్నాడు. అవును, ఈ లోకంలో మనము ఇట్టి బాధ్యతను మన తల్లిదండ్రుల పట్ల చూపించాలి. ఈ రోజుల్లో ఎందుకుంటున్నాయి ఈ యొక్క వృద్ధాశ్రమాలు, ఈ యొక్క అనాథాశ్రమాలు ఎందుకుంటున్నాయంటే ఈ ప్రేమ లోపించడం వల్లే మనకి ఇట్లా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ మన తల్లిదండ్రులే కానివ్వండి, మన అత్తామామల్ని కానివ్వండి, వారు కూడా ఒక తల్లిదండ్రులే, వారిని కూడా మనం ప్రేమించాలి. వారి యొక్క దీవెన కూడా మనకి ఇప్పుడు అన్నారు కదా, తల్లిదండ్రులని సన్మానించిన వాడు ఏమవుతాడు? దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. అటువంటి దీర్ఘాయుష్యతను మనకు కావాలి అంటే ఈ రీతిగా మనం చూస్తున్నాం. రెండవదిగా ఏంటంటే, ప్రభువును మాదిరిగా తీసుకొని ఇట్లా జీవిస్తున్నాం కదా. కొంతమంది ఉంటారు, అంటే చేయాల్సిందంతా చేసేస్తారు, అంటే దేవునిలో ఉంటారు, అన్ని పనులు చేస్తారు, కానీ క్రియలు లేని విశ్వాసం మృతం. మనం ఎన్ని చేసినప్పటికీ దేవాతి దేవుడు ఒక మాట ఉంటుంది. 1 సమూయేలు 15వ అధ్యాయము 22వ వచనం.
సమూయేలు తాను సెలవిచ్చిన
మూడో లైన్ నుంచి చూసాం, బలులు అర్పించుట కంటే అక్కడి నుంచి చూసాను.
బలులు అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
అవును అవును. ఇక్కడ మనము ఏం గమనిస్తున్నామంటే, మనం ఎన్ని అర్పణలు అర్పించినా, ఎన్ని బలులు అర్పించినా కానీ దేవుని మాట వినుటయే శ్రేష్టము. దేవుని మాటకి లోబడి దేవుని చెప్పిన మాటలు గైకొని దేవుని మార్గంలో నడుచుకునే వారికి దీర్ఘాయుష్నిస్తానని చెప్పాడు. అలాగే ఒకవేళ మనము వారిని తల్లిదండ్రుల్ని చూసుకోకపోవడం, వారి అంటే తల్లిదండ్రులు అనేవారు మన కోసం మన పుట్టినప్పటి నుంచి మనమేమి అట్లాగే పెరిగేయము. వారి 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 యొక్క రక్షణ మనకి ఎంతో ఉంటుంది. వారు అలా చూడబడితే మనం ఉన్నత స్థానంలో ఇవాళ నిలుచొని ఉన్నాం. కాబట్టి అది గ్రహించాలి మనం. తర్వాత ఇదంతా మర్చిపోయి తల్లిదండ్రులు చేసిన బాధ్యతను, వాళ్ళు చేసిన ప్రేమనంతా మర్చిపోయి ఒకవేళ వారిని మనం కొట్టినా, దూషించినా, ఏమైనా చేసినా కానీ దేవుడు చూస్తూ ఊరుకోడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, నిర్గమకాండము 21వ అధ్యాయము 15వ వచనంలో ఉంది.
తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును.
తన తండ్రినైనను తల్లినైనా కొట్టువాడు ఏ శిక్ష పొందుతాడు? మరణ శిక్ష తప్పక పొందుతాడు. ఇది దేవుడి ఆ బైబిల్ గ్రంథం. ఇది దేవుని బైబిల్ గ్రంథంలో మాట ఇచ్చాడంటే తప్పక నెరవేర్చే దేవుడు. కాబట్టి మన తల్లిదండ్రుల పట్ల మనము ఇంకానూ ఏమన్నా ఇట్టి స్థితిలో ఉంటే మనం మార్చుకుందాం. రెండవదిగా చూస్తే మరియమ్మ గారి గురించి చూద్దాం. మరియమ్మ గారు యేసు ప్రభు వారి గురించి ఎన్నో శ్రమలు అనుభవించారు. ఆమె కూడా తన సిమియోను ప్రవక్త ఆ యేసు ప్రభు వారు చిన్నగా ఉన్నప్పుడే ఒక ప్రవచనాన్ని ప్రవచిస్తారు. ఏంది అంటే, నీ హృదయంలో ఖడ్గము దూసుకు వెళ్తుంది అన్న ప్రవచనాన్ని ప్రవచిస్తారు. అయితే ఇక్కడ మనము ఏం గమనించాలంటే, మనం కూడా తల్లులమే. మన బిడ్డని మన కళ్ళ ముందే ఎవరైనా కొడితే మనం ఊరుకుంటామా? ఊరుకోము. ఖచ్చితంగా గొడవకెళ్తాం, రాద్ధాంతం చేస్తాం. కానీ ఆ తల్లి తన బిడ్డని కన్న ప్రేమ కనింది కదా, మీ కన్న ప్రేమ విలవిలలాడిపోతుంది, ఆమె గుండె బద్దలైపోతుంది. ఏ తల్లికి కూడా ఇట్లాంటి దుస్థితి రాకూడదు అనుకుంటుంది. అప్పుడు అర్థమవుతుంది ఆమెకి, సుమెయోను చెప్పిన ప్రవచనం నెరవేరింది. అవును, ఆమె హృదయంలోకి ఖడ్గం దూసుకెళ్ళిపోతుంది, పగిలిపోతుంది ఆమె యొక్క హృదయం. నిజముగా అటువంటి ధన్యతను పొందిందామా.
రెండవదిగా మరియమ్మను గురించి మనం ఏం నేర్చుకోవాలంటే, ఆమె తల్లిదండ్రులను మన యొక్క తల్లిదండ్రులు బిడ్డల పట్ల ఎన్నో ఆశలు కలిగి ఉంటాం. నా బిడ్డ అలా ఉంటే బాగున్ను, ఇలా ఉంటే బాగున్ను అని. మరియమ్మ గారు కూడా అలాగే ఉన్నింది. దానితో పాటు మన బిడ్డల్ని కూడా ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చేసేవారముగా, దివారాత్రములు దేవుని దగ్గర ధ్యానించేవారముగా ఉండాలి. అంటారు కదా యేసు ప్రభువు, మొదట నా నీతిని నా రాజ్యమును వెతికినట్లయితే మనకి కొదువు లేకుండా సమస్తమును అనుగ్రహిస్తాడని చెప్తాడు. ఖచ్చితంగా వాస్తవం అది. ఒక భవిష్యత్తు పట్ల కాదు కానీ మనము దేవుని నీతిని రాజ్యమును కూడా వెతికే వారమై ఉండాలి. మూడవదిగా చూద్దాము, యోహానును గురించి చూస్తాం. యోహాను గారి గురించి చెప్పాలంటే యోహాను గారు ఎంత లోబడే స్వభావం అంటే, ఇందాక చదువుకున్నాము కదా, 1 సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనం చదువుకున్నాం కదా. ఏంది? బలులు అర్పించుట కంటే, క్రొవ్విన దూడలు అర్పించుట కంటే దేవుని మాట వినుటయే శ్రేష్టమని చెప్పాడు. అవును, అటువంటి శ్రేష్టతను యోహాను పొందుకున్నాడు. యోహాను దేవుడికి లోబడి తన సమస్తమును విడిచి దేవుడే అని 12 మంది శిష్యులు ఉన్నప్పటికీ ఎందుకు యోహానే ప్రియమైన శిష్యుడు అయ్యాడంటే, తను సమస్తమును విడిచి దేవుని కోసమే నిలబడ్డాడు. ఆ సువార్త సేవలో వచ్చింది, దేవుడు పిలిచింది మొదలుకొని తన శ్రమ సిలువు వరకు ఒక యోహాను మాత్రమే నిలిచి ఉండడం మనం గమనించాం. అవును, ఎందుకంటే యోహానులో ఎంత ప్రేమ అంటే యేసు ప్రభువుని యొక్క గుండె చప్పుడు వినే ఆయన అంట. ఆయన అంటే గుండె చప్పుడు వినేవారంటే ఏ రీతిగా ఉంటారు? దగ్గరగా ఉండేవారికే కదా గుండె చప్పుడు వినిపిస్తుంది. అట్టి ధన్యతను యోహాను పొందుకొని ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ యొక్క తల్లి బాధ్యతని ప్రియ శిష్యుడైన యోహానికి అప్పచెప్పారు కదా. ఇది 2000 సంవత్సరాల క్రితం జరిగిందని మనం ఇప్పుడు ధ్యానిస్తున్నాం. అయితే ప్రభువారు మనతో ఇదే మాట గురించి ఇంకొక చిన్న పరమార్థం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ప్రభువారు మధ్యవర్తి, యేసు ప్రభువారు మధ్యవర్తిగా ఉన్నారు. ఇప్పుడు అక్కడ నిలబడి ఉన్న యోహాను ఎవరంటే ఆయన విశ్వాసి. ఈ యొక్క తల్లి ఎవరైతే ఉందో ఆమె సంఘము. దేవుడు ఆయన యొక్క బాధ్యతను ఎవరికి అప్పగిస్తున్నారు? విశ్వాసికి అప్పగిస్తున్నారు. మనకున్న ఈ యొక్క బాధ్యతను చిన్న ఎవరైనా కానీ, యోహాను ఏం సంపాదించుకున్నాడు దేవుడి దగ్గర? తన తల్లిని యేసు ప్రభు ప్రేమించినట్టే ఎవరు ప్రేమించగలడని నమ్మాడు? ఒక యోహాను మాత్రం ప్రేమించగలడని నమ్మి యోహానుకు ఆ బాధ్యతను అప్పగించాడు. అలాగే యోహాను వలె విశ్వాసిగా మనం, విశ్వాసులమే మనం, అటువంటి నమ్మకాన్ని మనం పొందుకొని యేసు ప్రభు వారి దగ్గర బలా నమ్మకమైన మంచి దాసుడా అనే మాట అనిపించుకోవడానికి మనం ప్రాకులాడాలి. ఆ ప్రభువారు అలాగా శభాష్ అని చెప్తాడు. అటువంటి నమ్మకాన్ని మనము దేవుని దగ్గర పొందుకోవాలి. అటువంటి కృప, అటువంటి ధన్యతను దేవుడు చెప్పిన ఈ మాటలన్నిటినీ మనము మన హృదయాల్లో ఫలింపజేయాలని దేవాతి దేవుని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.